సుమారు నలభై ఐదు కిలోమీటర్ల మేర భారీ ర్యాలీతో వైసీపీ మద్దతుదారులతో కూటమి ప్రత్యర్థుల గుండెలదిరేలా అట్టహాసంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి బూడి ముత్యాలనాయుడు అనకాపల్లి జిల్లా వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. మండు టెండర్ను సైతం లెక్క చేయకుండా ఎన్నికల పండుగ వాతావరణాన్ని తలపించేలా భారీగా ఊరేగింపులు, ర్యాలీలు నిర్వహించి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల నామినేషన్ కేంద్రం వద్దకు చేరుకుని సందడి చేశారు. తొలుత డిప్యూటీ సీఎం స్వగ్రామం తారువలో మార్లమాంబ అమ్మవారిని దర్శించుకుని ర్యాలీగా కే కోటపాడు, చౌడవాడ, వెంకన్నపాలెం మీదుగా అనకాపల్లి గుండాల జంక్షన్, నాలుగు రోడ్ల జంక్షన్, సుంకరమెట్ట జంక్షన్ మీదుగా అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్ చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు. ఆయన వెంట ఎంపీ సత్యవతి, అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ ఉన్నారు. అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయటం జరిగిందని, ఈ నామినేషన్ కు ఈరోజు అనేక వర్గాల నుండి వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేశారని, ముందుగా వాళ్ళందరికీ మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నారు. ఏ ఆలోచనతో అయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నన్ను అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారో దానికి అప్పుడు నియోజకవర్గ వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వాగతించి ఆదరించారు అనటానికి నిదర్శనం నిన్న జరిగిన సిద్ధం మహాసభకి వచ్చిన విశేషమైన స్పందన అన్నారు. ఈ రోజు పోటీ అనేది ఒక పెత్తందారునికి ఒక సామాన్యుడికి మధ్య, ఒక ధనవంతుడు ఒక గుణవంతుడు మధ్య జరుగుతుందన్నారు. అలాగే శాసనసభ్యుడిగా నియమితులైన తర్వాత మాడుగుల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపారని, ఇప్పుడు ఏడు నియోజకవర్గాల్లో అభివృద్ధి చేయటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే కడప నుంచి దిగుమతి అయిన సీఎం రమేష్ కు ఈ ప్రాంతం తెలియదు, నియోజకవర్గాల పేర్లు కూడా లేదని, ఈ ప్రాంత సమస్యల పట్ల కనీస అవగాహన లేదన్నారు. మన ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాలనాయుడు అయినా నన్ను ఏ అభ్యర్థి మలసాల భరత్కు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుండి జిల్లా నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్ పార్టీ అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు నామినేషను వేయడం జరిగింది.
నేనే నేనే.
నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాతో పాటు నామినేషను దాఖలు చేసేదానికి శాసనసభ అభ్యర్థి భరత్ కుమారు, మా చెల్లెమ్మ, ప్రస్తుత అనకాపల్లి పార్లమెంటు సభ్యురాలు బిశెట్టి వెంకట సత్యవతమ్మగా,
తేల్చేస్తాను మరి లోగో కనపడద్దు.
మిగిలినటువంటి జడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ కేడరు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి, నామినేషన్ ప్రక్రియ అట్టహాసంగా జరిగేదానికి అందరూ కూడా ఉదయం నుంచి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నువ్వు వెనక్కి వెళ్ళి నువ్వు నా మీద పడిపోతున్నావు.
ఏ ఆలోచనతోనైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకొని అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసే అవకాశం నాకు కల్పించడం, దాన్ని అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా స్వాగతించి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం మహాసభకు వచ్చినటువంటి విశేష అశేష జన ప్రభంజనమే దానికి నిదర్శనం. ఎంపిక చేసినటువంటి అనకాపల్లి పార్లమెంటులో ఉన్నటువంటి ఏడుగురు శాసనసభ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను ఆశీర్వదించడానికి జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో మొన్న జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా శాసనసభ అభ్యర్థుల తరఫున, నా తరఫున, పార్టీ తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జరుగుతున్నటువంటి పోటీ ఎవరి మధ్య జరుగుతుందో ఇప్పటికే మీ అందరికీ కూడా తెలుసు. ఒక పెత్తందారుడికి, ఒక సామాన్యుడికి, ఒక ధన బలం ఉన్నటువంటి వాడికి, ఒక గుణం ఉన్నటువంటి వాడికి, ఒక పెద్ద కులం సంబంధించినటువంటి వాడికి, ఒక బీసీ వర్గానికి చెందినటువంటి వాడిని జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాలకి అనుగుణంగా ఈ ప్రాంత సమస్యలు తెలిసినటువంటి వాడిగా, ఒక రైతు కుటుంబంలో పుట్టి ఒక సామాన్య జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి, ఇప్పటికే రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఎదిగే కొద్దీ తగ్గి ఉండాలని చెప్పి నిత్యం ప్రజలకి అందుబాటులో ఉండే విధానం దగ్గర నుంచి అప్పచెప్పినటువంటి బాధ్యతల్ని కూడా సక్రమంగా నిర్వర్తిస్తూ నియోజకవర్గాన్ని కూడా చక్కగా చూసుకుంటూ నియోజకవర్గాన్ని కూడా ఏదైతే మోడల్ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా రెండుసార్లు గెలుపొందానో ఆ మోడల్ నియోజకవర్గం కూడా వైఎస్ఆర్ పార్టీకి కంచుకోటగా తయారు చేసినటువంటి పరిస్థితి. ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నందున మిగిలినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా విశేషమైనటువంటి సేవలు అందించడానికి ముత్యాల నాయుడు గారు ఇప్పటివరకు పనిచేసినటువంటి వారి తాలూకా పనితీరుని స్వయంగా చూశాము. భవిష్యత్తులో మా నియోజకవర్గాలు కూడా అదే విధంగా అభివృద్ధి చెందాలనంటే పార్లమెంటు సభ్యుడిగా ముత్యాల నాయుడు గారిని గెలిపించుకోవాలి. ఏడుగురు శాసనసభ అభ్యర్థుల్ని కూడా వైఎస్ఆర్ పార్టీ బలపరిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఏదైతే మన డయాస్ మీద పరిచయం చేశారో వారందరూ కూడా అత్యధిక మెజారిటీతో గెలిచేదానికి, అలాగే ఎక్కడి నుంచో కడప నుంచి దిగుమతి అయినటువంటి ఆ సీఎం రమేష్ ఈ ప్రాంతం తెలియదు, నియోజకవర్గ పేర్లే తెలియదు, ఆ నియోజకవర్గం ఎన్ని మండలాలు ఉన్నాయో తెలియదు, మండలాల పేర్లు తెలియదు, ఈ ప్రాంత సమస్యల పట్ల అవగాహన లేదు. తనేదో చంద్రబాబు నాయుడు మరి మాట్లాడాడు, సీఎం రమేష్ కట ఢిల్లీ వీధులన్నీ కూడా తెలుసంట, నాకు తెలియదంట. ఢిల్లీ వీధులతో నాకేం పని, పార్లమెంటుతో పని. కానీ పార్లమెంట్ తెలిస్తే సరిపోతుంది. వెళ్ళిన తర్వాత మాకు కేటాయించినటువంటి క్వార్టర్ నుంచి నేరుగా పార్లమెంట్కి వెళ్తాం కానీ వీధులంట తిరిగే డ్యూటీ కాదు మాది. వీధులంట తిరిగే డ్యూటీ ఎక్కడుందనంటే ఏ ప్రజలైతే మమ్మల్ని నమ్మి, ఏ ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పాలన నచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి అభ్యర్థుల్ని గెలిపించారో ఆ అభ్యర్థిగా పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత ఈ ప్రాంత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటినేమో అక్కడ ప్రస్తావించి వీలైన వాటిని సాధించుకొని తెచ్చుకునే దానికి దీని గురించి ప్రయాసపడాలి తప్ప ఢిల్లీలో ఏ వీధి ఎక్కడుంది, ఏ సొందు ఎక్కడుంది వాళ్ళకు అవసరం. ఎందుకంటే నిత్యం వ్యాపారాల మీద ఆధారపడేటువంటి బ్రతుకులు వాళ్ళవి. వేల కోట్లు పెట్టుబడి పెట్టి అడ్డగోలుగా సంపాదించడం ఆలోచన మాకు ఆలోచన లేదు. ఏ కార్యకర్త అయితే వైఎస్ఆర్ పార్టీని నమ్మి నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడి మమ్మల్ని గెలిపించేదానికి వాళ్ళ తాలూకు ప్రయత్నం చేశారో ఆ కార్యకర్తలకి నిత్యం అందుబాటులో ఉండాలి. ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల మీద ప్రత్యేక దృష్టి సారించి మాకు కేటాయించినటువంటి నిధులే కాకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి ఎప్పటి నుంచో పరిష్కారం కాకుండా ఉండేటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఏవైనప్పటికీ కూడా వాటిని సాధించేదానికి మా ప్రయత్నం ఎప్పుడు కూడా చేస్తాము.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి అన్యాయం చేశారని
అది నువ్వు అది నువ్వు అంటున్నావు, అది నువ్వు.
కాదు.